అయితే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయ దినోత్సవం రోజున ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశిస్తూ చంద్రబాబు గారు అయితే మాట్లాడడం జరిగింది. సో వారందరికీ కూడా అన్ని విధాలా కూడా ఆదుకుంటామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 166 మంది ఉత్తమ ఉపాధ్యాయులు, అధ్యాపకులందరికీ కూడా ముఖ్యమంత్రి చేతుల మీదుగా పురస్కారాలు అయితే అందజేశారన్నమాట. ఆ తర్వాత ఆయన మాట్లాడుతూ సో తిరుపతి, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, విజయవాడ, అనంతపురంలో ప్రాంతీయ కేంద్రాలు అయితే ఉంటాయని చెప్పేసి అన్నారు. అంటే హబ్ అనమాట. ఇన్ఫర్మేషన్కి సంబంధించి, ఇన్నోవేషన్కి సంబంధించి నాలెడ్జ్ ఎకానమీకి భవిష్యత్తు అయితే ఉంటుందని దీనిలో దృష్టిలో ఉంచుకొని దేశంలో ఎక్కడా లేని విధంగా నైపుణ్య గణన చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. ముఖ్యంగా చూసుకుంటే గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులను అత్యంత దారుణంగా అవమానించారు. భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే వారిని మద్యం దుకాణాలకు కాపలా పెట్టడం చూసి ఎంతో బాధపడ్డాను. మీతో బోధన కంటే మరుగుదొడ్ల ఫోటోలను తీయడమే ముఖ్యమన్నట్లుగా వ్యవహరించారు. ప్రస్తుతం మీ మంత్రి లోకేష్ ఆ యాప్లన్నింటినీ కూడా తొలగించారు. మీరు కేవలం బోధనపైనే దృష్టి పెట్టండి. సో త్వరలోనే డిఎస్సి నిర్వహించి మిగిలిన ఉపాధ్యాయులను కూడా తీసుకొస్తాం, మీకు ఇబ్బంది లేకుండా అయితే చేస్తాం. సో ఉద్యోగులందరూ కూడా మీ వంతు మీరు కృషి చేయండి, మీకు అదనపు బాధ్యతలు అయితే ఏమీ ఇవ్వం. సో మా వంతు మేము కూడా మీకు అయితే సంక్షేమం అందించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఉద్యోగులను ఉద్దేశించి చెప్పారన్నమాట. సో ఇది మరి ఉద్యోగులకు సంబంధించి ఆయన ఇచ్చిన అప్డేటు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.